చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ తరగని ఆస్తి. విజయపురి అనే గ్రామంలో రామదాసు అనే కూలివాడుండేవాడు. వాడి సంపాదన సరిగ్గా పొట్ట నింపుకోవటానికి సరిపోయేది కాదు. ఒక్కొక్కసారి వాడి కుటుంబం పస్తులుండవలసి వచ్చేది. రామదాసుకు ఒక్కడే కొడుకు. వాడి పేరు శివదాసు. బాల్యం నుంచి కూలి డబ్బుల కోసం తల్లిదండ్రులు పడే కష్టం చూస్తున్న వాడికి మనసులో బలంగా ఒక కోరిక నాటుకుపోయింది. అదేమంటే తను పెద్ద అయ్యాక తరగని ఆస్తి సంపాదించి సుఖ సంతోషాలతో హాయిగా జీవితం గడపాలని. పదిహేనేళ్ల వయసువాడు అయ్యే వరకు శివదాసు తల్లిదండ్రులకు కూలినాలి పనుల్లో సాయం చేస్తూ ఉండేవాడు. వాడి తల్లికి హఠాత్తుగా జబ్బు చేసి వారం రోజుల పాటు మంచంలో ఉండి చనిపోయింది. సరైన వైద్య సహాయం ఉంటే మరికొంతకాలం బతికేదన్నారు ఊరివాళ్ళు. శివదాసు తమ పేదతనం కారణంగానే తల్లిని కాపాడుకోలేకపోయామనుకున్నాడు. వాడిలో ఎలా అయినా సరే తరగని ఆస్తి సంపాదించాలనే కోరిక మరింత బలపడింది. ఆ తర్వాత రెండేళ్లకు రామదాసు మరణించాడు. తండ్రి మరణం చూసి శివదాసు బెంబేలెత్తిపోయాడు. ఆ స్థితిలో ఊరి పెద్ద భూషయ్య వాణ్ణి పిలిపించి, శివా, నువ్వు ముందు ముందు కష్టాల పాలవకూడదని మీ నాన్న నా దగ్గర వంద వరహాలు దాచాడు. ఆ డబ్బు నీకిస్తాను, దానితో నువ్వేం చేయదలిచావు అని అడిగాడు. ఇది విన్న శివదాసుకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. వాడు భూషయ్యకు ఎంతో కాలంగా తన మనసులో ఉన్న కోరికను గురించి చెప్పాడు. భూషయ్య చిన్నగా నవ్వి, ఆ తరగని ఆస్తి సంగతి అలా ఉంచు, ముందు ఈ వంద వరహాలను వెయ్యి వరహాలు చేశాక నాకు కనిపించు అంటూ డబ్బు శివదాసుకు ఇచ్చాడు. శివదాసు ఆ వంద వరహాలతో కోళ్ల వ్యాపారం ప్రారంభించాడు. కొద్ది నెలల్లోనే అవి గుడ్లు పెట్టాయి. మొదట్లో వ్యాపారం లాభసాటిగా సాగినా ఏదో తెగులు కారణంగా కోళ్లు చచ్చిపోయాయి. ఎంతో శ్రమపడి వాడు వంద వరహాలను రెండు వందల వరహాలు చేయగలిగాడు. శివదాసు ఆ రెండు వందల వరహాలతో పది గొర్రెల్ని కొన్నాడు. అవి అడవిలో మేసేటప్పుడు వాటిలో రెండింటిని తోడేళ్లు తినేశాయి. నాలుగు గొర్రెల్ని దొంగలెత్తుకుపోయారు. ఒకదానికి కాలు విరిగింది. గొర్రెల వ్యాపారం లాభసాటి కాదని తేలాక శివదాసు మిగిలిన నాలుగు గొర్రెలను యాభై వరహాలకు అమ్మేశాడు. ఆ డబ్బుతో వాడు పూల వ్యాపారం ప్రారంభించాడు. తెచ్చిన పూలన్నీ అమ్ముడుపోక కొన్ని వాడిపోయి వారం తిరగకుండానే ఆ పూల వ్యాపారంలో పాతిక వరహాల నష్టం వచ్చింది. అయినా శివదాసు పట్టు విడవక ఉన్న పాతిక వరహాలతో జంతికల వ్యాపారం మొదలుపెట్టాడు. ఒక రోజున వాడు సంతకు పోతూ ఉండగా హఠాత్తుగా జడివాన కురిసి బుట్టలో ఉన్న జంతికలన్నీ తడిసిపోయాయి.
వాటిని వాడు నష్టానికి అమ్మగా ఐదు వరహాలు చేతికందాయి. వ్యాపారం చేసి తరగని ఆస్తి సంపాదించాలనుకుంటే ఉన్న డబ్బే పోయినందుకు శివదాసు ఖిన్నుడై ఇంటిదారి పట్టాడు. ఆ సమయంలో వాడికి ఒక నాలుగేళ్ల పిల్లవాడు ఏడుస్తూ కనిపించాడు. పిల్లవాణ్ణి ప్రశ్నించి వాడు పొరుగురి రాజయ్య కొడుకని, తండ్రితో వచ్చి సంతలో తప్పిపోయాడని శివదాసు తెలుసుకున్నాడు. శివదాసు వాడికి మిఠాయి కొనిపెట్టి వాళ్ళ ఊరు చేర్చాడు. ఇందుకు ఒక్క వరహ ఖర్చయింది. పిల్లవాడి తల్లిదండ్రులు శివదాసుకు కృతజ్ఞత చెప్పుకుని, మేము కటిక పేదలం, నీ సహాయానికి ప్రతిఫలంగా ఏమీ ఇచ్చుకోలేము అన్నారు. ఆ మాటలకు శివదాసు నొచ్చుకుని, నేను ప్రతిఫలం ఆశించి మీ బిడ్డను ఇక్కడికి తేలేదు అని అక్కడి నుంచి తన ఊరికేసి బయలుదేరాడు. ఒకచోట వాడికి కాలిబాట పక్కన చిన్న మూట ఒకటి కనిపించింది. విప్పి చూస్తే అందులో వంద వరహాలున్నవి. అక్కడ వాడు ఎంతసేపు వేచి చూసినా డబ్బు పోగొట్టుకున్నవాడు దానికోసం వెతుకుతూ అటుకేసి రాలేదు. శివదాసు అక్కడి నుంచి బయలుదేరి కొంత దూరం వచ్చేసరికి ఒకచోట గుంపుగూడి జనం కనిపించారు. వాళ్ళ మధ్య ఒక స్త్రీ రోదిస్తున్నది. విచారించగా సింగయ్య అనే వాణ్ణి పాము కరిచిందని, వైద్యం చేసేందుకు గాను వైద్యుడు వంద వరహాలు అడిగాడని, డబ్బు లేక సింగయ్య భార్య దుఃఖిస్తున్నదని తెలిసింది. వెంటనే శివదాసు తనకు దొరికిన వంద వరహాల మూటను సింగయ్య భార్యకిస్తూ, అమ్మా, ఇక దుఃఖం వద్దు, ఇందులో వంద వరహాలున్నవి, తక్షణం వెళ్ళి నీ భర్తకు చికిత్స చేయించు అంటూ జనంలో నుంచి బయటికి వచ్చేశాడు. అక్కడి నుంచి వాడు ఇంటి మార్గం పట్టి మార్గ మధ్యంలో ఉన్న చిట్టడవి గుండా నడుస్తూ ఉండగా చింతామణి అనే బాటసారి కలిశాడు. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడుస్తూ ఉండగా నలుగురు దొంగలు వాళ్ళను అటకాయించారు. చింతామణి దగ్గర కొంత బంగారం ఉన్నది. దొంగలు ముందుగా శివదాసు దుస్తుల్లో వెతికి వాడి దగ్గర డబ్బేమీ లేకపోవటంతో చింతామణికేసి తిరిగారు. ఈ లోపల చింతామణి అతి లాఘవంగా తన దగ్గరున్న బంగారాన్ని శివదాసు చేతి సంచిలో వేశాడు. దానితో దొంగలకు చింతామణి దగ్గర డబ్బు దొరకలేదు. వాళ్ళు ఆ ఇద్దరినీ తిట్టి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే చింతామణి శివదాసు చేతి సంచిలోంచి బంగారం మూటను బయటికి తీసి, నీ వల్లే నా బంగారం దక్కింది అని శివదాసు వద్దంటున్నా వినకుండా వాడికి కొంత బంగారం ఇచ్చి తన దారిన వెళ్ళిపోయాడు. శివదాసు మరికొంత దూరం నడిచాక దారి పక్కన ఉన్న ఒక చెట్టు కొమ్మకు ఉరిపోసుకునే ప్రయత్నంలో ఉన్న ఒక మనిషి కనిపించాడు. అతన్ని చూస్తూనే శివదాసుకు జాలితో పాటు కోపం కూడా కలిగింది.
వాడు ఆ మనిషిని సమీపించి, ఏం జరిగింది? చిచి, ఈ చేసే చచ్చు పనేదో సొంత ఇంట్లోనే చేయకపోయావా? పనిగట్టుకుని ఇంత దూరం ఎందుకొచ్చావు అన్నాడు చాలా కోపంగా. ఆ మనిషి పేరు దామోదరం. తీరా ముహూర్త సమయంలో మగపెళ్లివారికి ఇస్తానన్న కట్నం ఇచ్చుకోలేక వాళ్ళ చేత నానా తిట్లు తిని అవమానంతో అడవి చేరి ఉరిపోసుకో చూస్తున్నాడు. ఇవ్వలేని కట్నం ఇస్తాననడం నీ బుద్ధి తక్కువతనం. ఇదిగో ఈ బంగారం తీసుకుపోయి కూతురి పెళ్లి సక్రమంగా జరిగేలా చూసుకో అంటూ శివదాసు దామోదరానికి తన దగ్గరున్న బంగారం అంతా తీసి ఇచ్చేశాడు. దామోదరం కృతజ్ఞతాభావంతో కలనీళ్ల పర్యంతమైపోయి, బాబూ, చూడబోతే నువ్వు చాలా చిన్నవాడివి. ముక్కు మొహం ఎరగని నాకు ఇంత గొప్ప సహాయం చేశావు. దేవుడు నీకు తరగని ఆస్తి ఇవ్వాలని దీవిస్తున్నాను. నువ్వు కాదనక నాతో వచ్చి నా కూతుర్ను దీవించాలి అని కోరాడు. శివదాసు అతడి వెంట వెళ్ళాడు. పెళ్లి సమయంలో ఒక పెద్ద మనిషి శివదాసును సమీపించి, నువ్వు రామదాసు కొడుకువు కదా? నా పేరు నాగులయ్య. ఇప్పటికి నాలుగేళ్ల కిందట అడవిలో దొంగలు కొట్టిన దెబ్బలకు చావు బతుకుల్లో ఉన్న నన్ను మీ నాన్న భుజానికి ఎత్తుకుని ఇంటికి తీసుకుపోయి నా ప్రాణం కాపాడాడు. ఇప్పుడు ఆయన ఎలా ఉన్నాడు అని అడిగాడు. శివదాసు తన తండ్రి చనిపోయాడని చెప్పాడు. ఇది విని నాగులయ్య చాలా విచారపడి శివదాసును తన ఇంటికి తీసుకుపోయి కొత్త బట్టలు పెట్టి, అప్పట్లో మీ నాన్నకు సహాయం చేసేందుకు చేతిలో డబ్బు లేకపోయింది, కాదనకు అంటూ వెయ్యి వరహాలు శివదాసు చేతిలో పెట్టాడు. వాడు ఆ డబ్బుతో తన గ్రామం చేరి భూస్వామి భూషయ్యను కలుసుకొని వెయ్యి వరహాలు ఆయనకు చూపించి, వంద వరహాలు వెయ్యి వరహాలు చేశాను, తరగని ఆస్తి సంపాదించగల సత్తా నాకున్నదని ఒప్పుకుంటారా అని అడిగాడు. భూషయ్య తలాడించి, ఇంతకు ఈ డబ్బు ఎలా సంపాదించింది చెప్పనేలేదు అన్నాడు. అప్పుడు శివదాసు ఆయనకు జరిగిందంతా చెప్పాడు. అంతా విని భూషయ్య చిరునవ్వు నవ్వి, ఒరే శివా, ఇంత అనుభవం తర్వాత కూడా నువ్వింకా తరగని ఆస్తి అంటే ఏమిటో, దాన్ని ఎలా సంపాదించాలో గ్రహించలేకపోవటం ఆశ్చర్యంగా ఉంది. నువ్వు మొండితనం కొద్దీ నీ స్వశక్తిని మాత్రమే నమ్ముకుని అనుభవం లేని వ్యాపారాలు ప్రారంభించి పూర్తిగా నష్టాల పాలయ్యావు. ఇప్పుడు నీ దగ్గరున్న వెయ్యి వరహాలు కేవలం నీ మంచితనం, దయాగుణాల కారణంగా సంపాదించిన డబ్బు. ఇందులో నీ సత్తా గాని వ్యాపార దక్షత గాని ఏమైనా ఉన్నదా? ఆలోచించి చూడు అన్నాడు. భూషయ్య మాటలతో శివదాసుకు కలల లోకం నుంచి వాస్తవ లోకంలోకి అడుగుపెట్టినట్టయింది. వాడు చప్పున భూషయ్య పాదాలు తాకి, అయ్యా, మీరు నా కళ్ళు తెరిపించారు. నేను తరగని ఆస్తి అనే పీడకల నుంచి బయటపడ్డాను అన్నాడు. భూషయ్య వాణ్ణి చెయ్యెత్తి దీవిస్తూ, ఒరే శివ, లోకంలో ఏ మనిషి తరగని ఆస్తి, చాలినంత డబ్బు అంటూ సంపాదించలేడు. కారణమేమంటే ఆ రెంటికి ఇవి అంటూ హద్దులు ఎల్లలు లేవు అన్నాడు. అప్పుడు శివదాసు ఎంతో వినయంగా, తన దగ్గరున్న వెయ్యి వరహాలను భూషయ్య ముందు పెట్టి, ఇప్పుడు నన్నేం చేయమంటారో తమరే చెప్పండి, అలా నడుచుకుంటాను అన్నాడు. నీకు ఇష్టమైతే నా వ్యవసాయ పనుల్లో సాయపడు, మంచి జీతం ఇస్తాను, నిన్ను ఒక ఇంటివాణ్ణి చేస్తాను. డబ్బు విషయంలో ఒకటే గుర్తుంచుకో, నిష్ప్రయోజనంగా డబ్బు ఖర్చు చేయకపోవటమే తరగని ఆస్తి అన్నాడు భూషయ్య. ఆ తర్వాత శివదాసు అన్ని పనుల్లో భూషయ్యకు సాయపడుతూ మంచివాడు, సమర్థుడు, నమ్మకస్తుడు అని పేరు తెచ్చుకుని పెళ్లి చేసుకుని చాలా కాలం సుఖంగా జీవించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టె ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.